తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పలువురు సినీ నటులు దర్శించుకొని మొక్కులు తీర్చుకున్నారు.
గురువారం ఉదయం వీఐపీ విరామ సమయంలో సినీ నిర్మాత బండ్ల గణేష్, కోర్టు నటి శ్రీదేవి, హాస్యనటుడు రఘులు కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు.
ఇచ్చాను బోలియా పక్కరాయా.
మళ్ళీ
మధ్యలోకా?
మేడం మేడం ఇటు చూడండి మేడం, ఇక్కడ చూడండి మేడం, ఇక్కడ చూడండి మేడం. ఆహా రాలే రాలే ఫోటో రాలే.
తొందర ఫోన్లో తీ, ఫోన్లో తీస్తున్నాడు కదా.
ఇది
ఓకే
ఆడ పోయి తీసుకుందాం రండి మేడం, మీది అయిపోయింది, ఒకటైపోయింది.
గేట్ రారా నువ్వు, నీకు తీస్తాను.
నుంచో నుంచో నుంచో.
వంశీ వంశీ ఒక్క నిమిషం, అది ఒకటంటే కావాలి, నడుచుకుని వస్తాను. ఒక్క నిమిషం.
ఏ బాబు
నమో వెంకటేశ.
ఓ
ముఖం మీద ఆగు. దా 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 శ్రీ శ్రీ వచ్చేసా కరెక్ట్ వచ్చానా? ఇంకా బ్రహ్మాండం హ్యాపీ. ఒక్క నిమిషం ముందుకు వచ్చాక మీడియా అయిపోను.
సార్ ఆ గేట్ దాటేస్తాను సార్, ఫ్రీగా ఉంటుంది.
శివ ఉంటాను. శివ దిగావుగా, సోలోగా దిగుతావా? వినోద్ మన మన పిల్లగాడు.
పదండి మేడం.
నా మా వాళ్ళకంతా ఫోటో అన్నా.
ఓకే. అందరికీ నమస్కారం. సో, యాక్చువల్లీ ఇప్పుడు తిరుపతి రావడం జరిగింది. చాలా సడెన్‌గా రావడం జరిగింది. అండ్ దర్శనం అస్సలు చాలా బా జరిగింది. అండ్ ఇక్కడ అన్నీ చాలా మార్ మారాయి కూడా. సో, ప్రసాదాలు కావచ్చు అండ్ దర్శనాలు కావచ్చు, చాలామంది ఆహ్, లైక్ మొత్తం ఆ ప్రసాదాలు అవన్నీ చాలా బావున్నాయి. సో, ఆఫ్టర్ కోర్ట్ రిలీజ్ అవ్ అయినప్పుడే రావాలి. బట్ అవ్వలేదు అన్‌ఫార్చునేట్‌లీ. ఆహ్, సో, ఇప్పుడు అయింది. చాలా చాలా హ్యాపీగా ఉంది దర్శనం చేసుకున్నందుకు. And yeah! Thank you so much అందరూ వచ్చినందుకు. Thank you.
Next projects ఏమి?
నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఒకటి తమిళ్‌లో చేస్తున్నాను. ఒకటి తెలుగులో చేస్తున్నాను. సో, అవి ఆ అప్డేట్స్ నెక్స్ట్ మంత్ అలా వస్ రావచ్చు.